Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఒక తెలుగు వార్తాపత్రికలో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను మీకు ఈ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీకు ఇందులో ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా హెడ్లైన్, ఒంటరితనం అధిగమించండి ఇలా. చూడండి, ఒంటరితనం అంటే మనం ఏమంటామంటే లోన్లీనెస్. చూడండి, ఒంటరితనం అంటే లోన్లీనెస్. అలాగే ఓవర్కమ్ it అంటే దానిని అధిగమించండి. ఇన్ this way అంటే ఈ మార్గంలో లేదా ఇలా అధిగమించండి అనే అర్థం వస్తుంది. ఇది టైటిల్ యొక్క ట్రాన్స్లేషన్. చూడండి, వివరాల్లోకి వెళ్తే కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండాల్సిన రోజులు ఉంటాయి, ఫుల్ స్టాప్ ఉంది. కాబట్టి ఫస్ట్ మనం దేంతో స్టార్ట్ చేయాలంటే కొన్నిసార్లు అని ఉంది కాబట్టి దాంతోనే మొదలు పెడదాం. సమ్ టైమ్స్, సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు. There are days when we need to be alone. చూడండి, సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు, there are days అంటే కొన్ని రోజులు ఉంటాయి. We need to be alone అంటే వి అనేది ఇక్కడ సబ్జెక్ట్, మేము లేదా మనం, నీడ్ టు బి ఉండాల్సిన అవసరం ఉంటుంది, అలోన్ అంటే ఒంటరిగా. కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండాల్సిన రోజులు ఉంటాయి. ఇక్కడ ఉండాల్సిన రోజులు అంటే అవసరం ఉంటుంది, ఒక్కొక్కసారి అలాంటి సందర్భాలు ఉంటాయనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. అలాగే స్నేహితులు ఉండరు, కుటుంబ సభ్యులు ఉండరు, బయటకు వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళాలా అనే ఆలోచన వేధిస్తూ ఉంటుంది. There will be no friends, no family members. If we want to go out, going out alone thought keep haunting. చూడండి, there will be no friends అంటే అక్కడ స్నేహితులు ఎవరు ఉండరు. ఎప్పుడు? There are days we need to be alone అంటే కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండాల్సిన రోజులు ఉంటాయి. అప్పుడు there will be no friends అంటే అక్కడ స్నేహితులు ఎవరు ఉండరు. అండ్ మరియు నో ఫ్యామిలీ మెంబర్స్ కుటుంబ సభ్యులు కూడా ఎవరు ఉండరు, ఫుల్ స్టాప్. అలాగే if we want to go out అంటే బయటికి వెళ్దామని అనుకుంటే, మనం బయటికి వెళ్దాము అని అనుకుంటే, కామా గోయింగ్ అవుట్ ఎలోన్ అంటే ఒంటరిగా వెళ్ళాలా. చూడండి, ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది. గోయింగ్ అవుట్ ఎలోన్ థాట్ అంటే ఒంటరిగా వెళ్ళాలనే ఆలోచన. కీప్ హాంటింగ్ అంటే వేధిస్తూ ఉంటుంది, అంటే నిరంతరం. కీప్ హాంటింగ్ అంటే ఎప్పుడూ వేధిస్తూ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ కీప్ అనే పదం వాడడం జరిగింది. కీప్ వాచింగ్ వీడియోస్ అంటుంటాం కదా, వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే ఇక్కడ కీప్ హాంటింగ్ వేధిస్తూ ఉంటుంది. ఏంటి? Going out alone. Going out alone thought అంటే ఒంటరిగా వెళ్ళాలా అనే ఆలోచన వేధిస్తూ ఉంటుంది. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే జీవితంలో ఇలాంటి ఫేజ్ వచ్చినప్పుడు ఏం చేయాలి అనే ప్రశ్న చాలామందిని వెంటాడుతూ ఉంటుంది. Many people are haunted by the question of what to do when such a phase come in life. చూడండి, మెనీ పీపుల్ are haunted అంటే చాలామంది వేధించబడతారు, చాలామందిని వెంటాడుతూ ఉందని ఉంది కదా ఇక్కడ. దీన్ని ప్యాసివైజ్లో రాయాలి. మెనీ పీపుల్ అంటే చాలామంది, ఆర్ హాంటెడ్ అంటే చాలామంది వేధించబడతారు లేదా చాలామందిని వేధిస్తారు. ఎవరు? బై the question అంటే ఈ ప్రశ్న చేత, అంటే అనే ప్రశ్న చాలా మందిని వేధిస్తుంది. మెనీ పీపుల్ are haunted అని అర్థం చేసుకోవాలి. Many people are haunted by the question, ఇది ప్యాసివైజ్లో ఉంది. చాలా మందిని ఈ ప్రశ్న వేధిస్తుంది లేదా చాలా మంది ఈ ప్రశ్న చేత వేధించబడతారు అని కూడా చెప్పొచ్చు. చాలా వరకు ఏం చెప్పాలంటే చాలా మందిని ఈ ప్రశ్న వేధిస్తుంది. ఆఫ్ what to do, ఏమి చేయాలో. What to do అంటే ఏం చేయాలో. When such a phase comes in life, when అంటే అప్పుడు. మనం క్వశ్చన్గా రాసినప్పుడు వెన్ అంటే ఎప్పుడని రాయాలి, ఒక వాక్యంలో రాస్తే ఎప్పుడని చెప్పాలి. సచ్ ఏ ఫేజ్ అలాంటి దశ, అలాంటి ఫేజ్ అంటే ఇక్కడ దశ, అలాంటి ఫేజ్ కమ్స్ ఇన్ లైఫ్ అంటే జీవితంలో వచ్చినప్పుడు ఏం చేయాలి అనే ప్రశ్న చాలా మందిని వెంటాడుతూ ఉంది. చూడండి, ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. అలాగే ఇలాంటి సమయాల్లో మీకు మీరే స్నేహితులు, మీకు మీరే కంపెనీ అంటున్నారు మానసిక నిపుణులు.
చూడండి, ఇక్కడ మీరు అని ఉంది, మీరు మీరే అని ఉంది, కానీ ఇక్కడ మీకు అని ఉండాలి, గమనించాలి. తెలుగులో చిన్న కరెక్షన్ చేయాలి. మీకు మీరే కంపెనీ అంటున్నారు మానసిక నిపుణులు. చూడండి, మానసిక నిపుణులు అంటున్నారు కాబట్టి ముందుగా మనం అది రాయాలి. మానసిక నిపుణులతో స్టార్ట్ చేయాలి. Psychologist say in times like this you are your own best friend, you are your own company. చూడండి, సైకాలజిస్ట్ సే అంటే మానసిక నిపుణులు చెప్తున్నారు లేదా చెప్తారు. ఇక్కడ సైకాలజిస్ట్ మానసిక నిపుణులు అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి సే రావడం జరిగింది. అంటే సింగులర్ ఉంటే సేస్ అని వస్తుంది. ఇన్ టైమ్స్ లైక్ this అంటే ఇలాంటి సమయాల్లో, ఇన్ టైమ్స్ అంటే సమయాల్లో, లైక్ this ఇలాంటి సమయాల్లో, you are your own best friend అంటే మీకు మీరే స్నేహితులు, ఓన్ బెస్ట్ ఫ్రెండ్స్ మీకు మీరే స్నేహితులు, you are your own company అంటే మీకు మీరే కంపెనీ. ఎలాంటి సందర్భాల్లో? జీవితంలో ఒకానొక ఫేజ్ వచ్చినప్పుడు ఏం చేయాలి అనే ప్రశ్న చాలా మందిని వెంటాడుతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో మీకు మీరే స్నేహితులు, మీకు మీరే కంపెనీ అంటున్నారు మానసిక నిపుణులు. సైకాలజిస్ట్ అంటే మానసిక నిపుణులు. ఒంటరిగా ఉండాల్సి వచ్చినప్పుడు సమయాన్ని గడపడానికి వారు కొన్ని టిప్స్ చెబుతున్నారు. They offer some tips to help pass the time when you must be alone. చూడండి, they offer some tips అంటే వారు కొన్ని టిప్స్ అందిస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. ఆఫర్ అంటే అందించడం, సమ్ టిప్స్ కొన్ని టిప్స్ చెబుతున్నారు లేదా అందిస్తున్నారు. To help pass the time అంటే సమయాన్ని గడపడానికి, టు హెల్ప్ అంటే సహాయం చేయడానికి వారు కొన్ని టిప్స్ అందిస్తున్నారు. పాస్ the time అంటే సమయాన్ని గడపడానికి, to help pass the time అంటే సమయాన్ని గడపడానికి. When you must be alone అంటే ఒంటరిగా ఉండాల్సి వచ్చినప్పుడు. When you must be alone అంటే మీరు మస్ట్ బి ఎలోన్ అంటే తప్పకుండా ఒంటరిగా ఉండాల్సి వచ్చినప్పుడు సమయాన్ని గడపడానికి వారు కొన్ని టిప్స్ అందిస్తున్నారు. ఇలా మీరు ఒక్కొక్కటిగా కనెక్ట్ చేస్తుండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.